రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతి అని Nalgonda market committee chairman Jukuri Ramesh, T C C B director Pasham Sampath Reddy అన్నారు. తొమ్మిది రోజుల్లోనే రైతులకు తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతు భరోసా కింద అందజేసిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు జమ చేసినందుకు తిప్పర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తిప్పర్తి మండల కేంద్రంలోని రైతు వేదికలో రైతులతో కలిసి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాషం నరేష్ రెడ్డి, ముత్తినేని శ్యాంసుందర్, కిన్నెర ఆంజీ, జాకటి మోషా, పేరం వెంకన్న, ఎస్కే రంజాన్, ఆదిమూలం ప్రశాంత్, నలపరాజు శ్రీను, బద్దం సైదులు, పత్తుల సోమరాజు, గుండెపోయిన సైదులు, గూడూరు వెంకటరెడ్డి, జూలకంటి శ్రీనివాస్ రెడ్డి, మాతంగి శోభన్ బాబు, ఏపూరి ఆనంద్, ఎస్కే లతీఫ్, మర్రి నరసింహ, సాలయ్య, ఎస్కే బాబర్, మోహన్, నల్ల శ్రీను, కిన్నెర అశోక్, పోతెపాక శ్రీను, పాలడుగు మల్లయ్య, మాధవరెడ్డి, నాగరాజు, మారుపాక సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ కాన్స్టిట్యూషన్ తిప్పర్తి మండలంలో మన రేవంత్ రెడ్డి గారి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా మనకు రైతుల ఖాతాలలో పైసలు వేయడం జరిగింది. ఇది ప్రతి ఊర్లే రైతులందరూ హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. అందుకోసం ఈరోజు మేము అందరం తిప్పర్తి మండలంలో, తిప్పర్తి మండల కేంద్రంలో రైతులందరం కలిసి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, మా కాన్స్టిట్యూషన్ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఈరోజు అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా మనం ఈరోజు పాలాభిషేకం చేస్తున్నాం. ఎందుకంటే ఇంత పరిస్థితుల్లో, ఇంత గట్టు కాలంలో కూడా మనకు అనుకున్న మాట ప్రకారం మన తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా కానీ, రుణమాఫీ రెండు వేల ఇరవై రెండు వేల కోట్లు రుణమాఫీ కానీ, ఎన్ని స్కీమ్లు కానీ, ఇప్పుడు మనకు ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్లకు కానీ, మనకు గ్యాస్ కానీ, ఇన్ని పథకాలు కూడా మనకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంత స్కీమ్లు ఇచ్చి ఇన్ని పరిస్థితులలో మొత్తం పోయిన ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు చేసినా కానీ ఈ రోజు మనకు తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా ఇవ్వడం అంటే చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి ఊర్లలో కూడా రైతులు చాలా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. అందుకే ఈరోజు మా తిప్పర్తి మండలంలో మన ముఖ్యమంత్రి గారి, మన వెంకరెడ్డి గారి పాలాభిషేకం చేసుకుంటా మేమందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం.
గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణం నుంచే ప్రజా సంక్షేమ కార్యక్రమాలపై దృష్టి సారించింది. ఎన్నికల్లో ఇచ్చినటువంటి గ్యారంటీలను ఒక్కొక్కటి అమలు చేస్తూ వస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజా సంక్షేమ ప్రభుత్వం, రైతుల పక్షపాతంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాల మేరకు అధికారం చేపట్టిన కొద్ది రోజుల్లోనే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేపట్టింది. తర్వాత రైతులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో బియ్యానికి, వడ్లకు గ్యారంటీ రేట్ ఇస్తూ, సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తూ రైతులకు మద్దతుగా నిలిచింది. గతంలో కేసీఆర్ గారు రైతు బంధు పేరిట పదివేల రూపాయలు ఇచ్చేవారు. రేవంత్ రెడ్డి గారు దాన్ని పన్నెండు వేలకు చేసారు. ఆ చేసినటువంటి నిధులను కూడా సక్రమంగా విడుదల చేస్తారు. ఇంత ముందుకు కేసీఆర్ ప్రభుత్వం ఒక ఎకరం, రెండు ఎకరం, మూడు ఎకరం ఇచ్చి ఆపేసేది, తర్వాత నెలలు నెలలు జరిపేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దఫా ఒక తొమ్మిది రోజుల్ని ప్రారంభించిన తొమ్మిది రోజుల్ని మొత్తం రైతు భరోసా నిధులు ఇచ్చి రైతుల కళ్ళల్లో ఆనందం నింపింది. ఆ సందర్భంగా ఈ ప్రభుత్వ పిలుపు మేరకు అందరూ రైతు ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు తిప్పర్తి మండల కేంద్రంలో ఈరోజు రైతు భరోసా సంబరాలు జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ముఖ్యమంత్రి గారు, జిల్లా మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు పాలాభిషేకం చేసి మా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులు, ముఖ్యంగా కూలీలు, ప్రజలు అండదండగా ఉండి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి తమ సంపూర్ణ మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
రైతు భరోసా కార్యక్రమాలకు ఇక్కడ విచ్చేసిన తిప్పర్తి మండల ప్రజల రైతులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనకు ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం రైతుల కోసం, కూలీల కోసం అన్నిటికీ హామీ ఇచ్చిన మేరకు రైతు భరోసా కింద తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రజా పరిపాలనలో చేసినందుకు వారికి పాలాభిషేకం చేసి రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రివర్గానికి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రియత నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి పాలాభిషేకం చేసినాం. ఇటు కార్యక్రమం ఘనంగా జరుపుకున్నాం. రైతు భరోసా కార్యక్రమం పండుగ, ఇది పండుగ వాతావరణం లెక్క రైతులందరికీ టింగ్ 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 అని గత ఎనిమిది తొమ్మిది రోజుల నుంచి కోటాను కోట్ల రూపాయలు పడ్డాయి. మన నియోజకవర్గానికి ఆరు వందల నలభై కోట్లు పడ్డాయి. ఏనాడైనా పదేళ్ల గవర్నమెంట్లో కూడా ఇన్ని డబ్బులు ఎన్నడూ రాలే. వచ్చినా కూడా నెలకు, రెండేళ్లకు, మూడు నెలలకు కూడా ఇయ్యలే. అదే రేవంత్ రెడ్డి మాట ప్రకారం తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల కోట్లు ఇచ్చిన ఘనత కూడా ఉన్నది. అదే రుణమాఫీ కూడా ఇరవై రెండు వేల కోట్లు ఒకటేసారి రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేసిండ్రు. రైతులకు ఇంత మేలు చేసిన గవర్నమెంటు ప్రపంచంలో ఎక్కడా లేదు. కాబట్టి మన ప్రజా పరిపాలన రేవంత్ రెడ్డి గారికి మనం రైతులందరం కూడా రుణపడి ఉన్నాం. రేపు స్థానిక సంస్థలలో మన రుణం తీర్చుకోవాలి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ స్థానిక సంస్థలు గెలిపించుకుంటేనే కూడా ఇవాళ రైతులకు మేలు జరుగుతుంది. మళ్ళీ రేపటి నాడు కూడా మన రైతులంటే మనకు వెన్నెముక ఉన్నారు. నా మన గవర్నమెంట్కు అందరూ రైతులు, ముఖ్యంగా అన్ని జాతుల వారు, అన్ని కులాల వారు కాంగ్రెస్ పార్టీకి వెన్నట్టి ఉన్నారని కూడా తెలియజేస్తూ, ఇవాళ ఈ ఒక్క స్కీమే కాదు, మహిళలకు బస్సు ఫ్రీ, గ్యాస్ ఫ్రీ, రెండు వందల యూనిట్ల విద్యుత్ ఫ్రీ, అన్ని ఇచ్చిన హామీల మేరకు అన్ని స్కీములు అమలు చేసిర్రు. కాబట్టి ఈ ప్రభుత్వానికి మనం ఎల్లవేళలా రుణపడి ఉంటాం. ప్రభుత్వానికి సహాయ సహకారాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి మంత్రివర్గానికి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.